హాయ్, హలో, నమస్తే అందరికీ. Divine morning all founders. మనకి నిన్న రాత్రి క్రిస్ జాన్సన్ సార్ గారి లైవ్లో మనకి డైరెక్ట్గా సార్, క్రిస్ జాన్సన్ సార్ డైరెక్ట్గా యాష్ సార్తో మాట్లాడడం జరిగింది. సో మంచి అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది యాష్ గారు మనకి అందరికి కూడా. అదేంటంటే మనని 14 ఓన్యూస్లు ఇచ్చి మనని మెంటల్గా ప్రిపేర్ చేయడం జరిగింది. ఇంకొక విషయం కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏంటంటే మనము చేంజ్కి సిద్ధంగా ఉన్నాము, చేంజెస్ అనేవి చాలా మార్పు అనేది ఎప్పుడో మొదలైంది అని చెప్పేసి అక్కడ మనకి ఓన్యూస్లో అర్థమవుతుంది. అదేవిధంగా ఫస్ట్ సర్వే ఏ విధంగా అయితే ఇవ్వడం జరిగిందో, ఫస్ట్ సర్వేలో మనకి ఎంతోమంది members, number of logins, millions of logins అనేవి అవ్వడం జరిగింది. ఫౌండర్స్ అందరూ లాగిన్ ఎవరైతే అవ్వలేదో వాళ్ళందరూ కూడా లాగిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే కంపెనీ అనేది నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్తుంది కాబట్టి అందరూ యాక్టివేట్గా ఉండాలి, అందరూ లాగిన్ అవ్వాలి, అందరూ ఈ యొక్క కంపెనీలో ఏం జరుగుతుందో పాపప్స్ అన్నీ కూడా ఫాలో చేయమని కూడా సార్ మనకు చెప్పడం జరిగింది. చేంజెస్, మార్పులు, చేర్పులు అన్నీ కూడా ఉంది. సో ఈ యొక్క సర్వే 2 మనకి రావడం జరిగింది నిన్న. సో ఇది మనకి ఎందుకు రావడం జరిగిందంటే మనం ఎంతమంది ఫౌండర్స్ ఇక్కడ డిజర్వ్ అయి ఉన్నారు, నెక్స్ట్ ఫేజ్కి ఎంతమంది రెడీగా ఉన్నారు, సో మన ఉత్సాహం ఏంటి, మన ఎక్సైట్మెంట్ ఏంటి, మనం ఎంతవరకు అర్థం చేసుకున్నాము, ఇదన్నీ కూడా మనకు సార్ గారు తెలుసుకోవడానికి మనం ఎంతమంది యాక్టివ్గా ఉన్నాము, ఎంతమంది లాగిన్ చేస్తున్నాము, ఎంతమంది ఫాలో అవుతున్నాము అనేది అక్కడ తెలియాలి. కాబట్టి ఎందుకంటే ముందుకు వెళ్తున్నాము కాబట్టి కలిసి కట్టుగా మనం ముందుకు వెళ్ళాలంటే అందరికీ ఒకసారి మళ్ళీ ఈ యొక్క విషయం మనం ఎంతమంది మనం ఇక్కడ సిద్ధంగా ఉత్సాహంగా ఉన్నామనేది తెలుసుకోవడానికి, యాక్టివ్గా ఉన్నాం తెలుసుకోవడానికి ఈ యొక్క సర్వేని నిర్వహించడం జరిగింది. అక్కడ మనకి క్లియర్గా చెప్పడం జరిగింది ఏంటంటే something is exciting for you, so something exciting is waiting for you అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది పాపప్ 14లో. అంటే అర్థం ఏంటంటే అది వెయిట్ చేస్తూ ఉంది. సో మనని మెంటల్గా ప్రిపేర్ చేయడానికి సార్ డైరెక్ట్గానే మనకు చెప్పడం జరిగింది. మెంటల్గా రెడీ చేస్తున్నారు నెక్స్ట్ ఫేజ్కి మనల్ని. ఈ యొక్క సర్వే ఏంటంటే మనల్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు, మనం ముందుకు వెళ్తున్నాం, నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్తున్నాం అని చెప్పేసి మనకు ఒక ఇండికేషన్ అనమాట. సో ఇందులో మన పాత్ర ఏంటి అంటే మనం లాగిన్ అయ్యి ఆ సర్వేని ఇవ్వడం చాలా చాలా ఉత్తమం. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెన్స్ అవుతుంది. ఎందుకంటే మనము యాజ్ ఏ ఫార్మాలిటీగా తీసుకున్న మనము ఎంతమంది ఇక్కడ అంటే ఒక ప్రూఫ్ అనేది ఉంటుంది. సో ఇంతమంది యాక్టివ్గా ఉన్నారు అని చెప్పడానికి ఈజీ అవుతుంది. లేదంటే మనకు తెలియదు ఎంతమంది 14 lakhs members nearly founders ఉన్నారు. సో వీళ్ళందరూ ఎవరు లాగిన్ అవుతున్నారు, ఎవరు సిద్ధంగా ఉన్నారు అనేది ఒకరొకరికి పర్సనల్గా మనం ఇండివిజువల్గా కనుక్కోలేము, కాల్ చేసి కనుక్కోలేము, లేదంటే ఏ విధంగా కూడా కనుక్కోలేము. సో ఇక్కడ బ్యాక్ ఆఫీస్ ఉంది కాబట్టి బ్యాక్ ఆఫీస్లో ఈ సర్వే ఇస్తే కనుక అందరూ కూడా ఈజీగా ఆప్షన్స్ క్వశ్చన్స్ చేస్తారు కాబట్టి అప్పుడు మనకి కన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇది మెంటల్గా మనం రెడీ చేయడానికి మాత్రమే ఈ యొక్క సర్వే అనేది ఇవ్వడం జరిగింది. So we are going in next phase, something exciting is waiting for us. ఇదంతా కూడా మనకు మంచి శుభసూచకమే. నెక్స్ట్ ఫేజ్లో చాలా అద్భుతాలు, సర్ప్రైజెస్ ఉన్నాయని చెప్పడం జరిగింది. మనకి బిగ్ బిగ్ సర్ప్రైజులు ఉన్నాయి నెక్స్ట్ ఫేజ్లో. తర్వాత అద్భుతమైనటువంటి అనౌన్స్మెంట్స్ ఉన్నాయి. మన యొక్క న్యూ డైరెక్షన్కి సంబంధించి announcement, at the same time product గురించి, at the same time compensation, ఎన్నెన్నో ఉన్నాయి మన కోసం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వేలో ఇక్కడ ఇంపార్టెన్స్ తెలుసుకోండి. దీని ఇంపార్టెన్స్ చాలా చాలా వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అవుతుంది ఈ సర్వే అనేది. ఎందుకంటే మనము ఎంత మన బలాన్ని చూపించాలి అంటే ఫౌండర్స్ అందరూ కూడా మనము కంపెనీలో ఏమీ చేయలేదు, మనం ఏ ప్రొడక్ట్ తయారు చేయలేదు, లేదా ఎలాంటి పని మనము ఎలాంటి వర్క్ మనం ఇందులో చేయాల్సిన అవసరం లేదు. సో అట్లీస్ట్ మనం ఈ యొక్క సర్వేలో మన యొక్క సత్తాని, మన యొక్క ప్రజెన్స్ని, మన యొక్క వాల్యుబుల్ వాయిస్ని మనం ఇవ్వాలి, అక్కడ పెట్టాలి మనం ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు కూడా అందరికీ నేను చెప్పేది, తర్వాత యాష్ గారు చెప్పేది, లీడర్స్ అందరు చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా సర్వేలో పాల్గొని విజయవంతం చేయండి సర్వేని. నెంబర్ ఆఫ్ మెంబర్స్ అంటే అందరూ కూడా మల్టిపుల్ ఐడీస్ ఉన్నా సరే, ఎవరికి తెలియని వాళ్ళకి కూడా, గ్రూప్లో లేని వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు, మేబీ మీకు తెలిసిన వాళ్ళు. సో వాళ్ళందరికీ కూడా ఇంటిమేట్ చేసి ఈ సర్వేలో అందరినీ పాల్గొని ఈ యొక్క ఆప్షన్స్ని పెట్టమని చెప్పండి. Thank you so much. This is Gnaneshwar signing off. Next ఫేజ్లో మనం అద్భుతాలు, సర్ప్రైజ్లు అన్నీ కూడా మనకు ఉండబోతున్నాయి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. This is Gnaneshwar signing off.